Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో రాజకీయం చాలా మారింది. అధికార పక్షంగా ఉన్న వాళ్ళు విపక్షంలోకి, విపక్షంలో ఉన్న వాళ్ళు రూలింగ్ వైపు వచ్చేశారు. అయితే అది ఏ పక్షమైనా సరే పదవుల కోసం నేతల ఎదురుచూపుల్లో వారి ఆసక్తిలో మాత్రం ఏ మాత్రం మార్పు లేదు. అధికార పార్టీలో అయితే అది కాస్తంత ఎక్కువే కనిపిస్తోంది. ఆ జిల్లాలో ప్రస్తుతం జరుగుతున్న చర్చ కూడా అలాగే ఉంది. ఇంతకీ ఏంటా జిల్లా?
విజయనగరం జిల్లాలో టీడీపీ విజయోత్సాహం. జిల్లా పార్టీ పగ్గాలు చేతులు మారతాయా? పాతవారికే ఛాన్స్ ఇస్తారా? కొత్త నేత వస్తారా? రేసులో మాజీ మంత్రి ముందున్నారా? అసలే అధికార పార్టీ, అందులోనూ గ్రాండ్ విక్టరీతో ఫుల్ జోష్లో ఉంది. అందుకే టీడీపీలో పదవులకు విపరీతమైన డిమాండ్ కనిపిస్తోంది. ఉత్తరాంధ్రలో కీలకమైన విజయనగరం జిల్లాకు పార్టీ అధ్యక్షుడి విషయంలో ఏర్పడిన పోటీయే అందుకు నిదర్శనంగా చెప్పొచ్చు. జిల్లాలో బలమైన ప్రత్యర్థులున్నప్పటికీ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసిన తెలుగు తమ్ముళ్లు ఏడు అసెంబ్లీ స్థానాల్లోనూ టీడీపీ జెండా ఎగరేశారు. జిల్లా వైసీపీలో బొత్స సత్యనారాయణ, జెడ్పీ చైర్మన్ చిన్న శ్రీను వంటి బలమైన నాయకత్వం ఉన్నప్పటికీ సైకిల్ను గెలుపు ట్రాకెక్కించారు. అదే విజయోత్సాహంతో ముందుకు సాగుతున్న రూలింగ్ పార్టీకి కాబోయే కొత్త అధ్యక్షుడు ఎవరనేదే ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ప్రస్తుత అధ్యక్షుడే మరోసారి ఎన్నికవుతారా, లేక మరో నాయకుడు పార్టీ పగ్గాలందుకుంటారా అన్నది పార్టీ వర్గాల్లోనే కాదు రాజకీయ వర్గాల్లోనూ విస్తృత చర్చకు కారణమవుతోంది. ఏడింట ఏడు సీట్లు గెలిచి మరోసారి విజయనగరం జిల్లాను కంచుకోటగా ప్రకటించుకున్న టీడీపీలో పదవులకు డిమాండ్ బాగానే కనిపిస్తోంది. జిల్లా పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న కిమిడి నాగార్జునకు ఇటీవలే డీసీసీబీ చైర్మన్గా అవకాశమిచ్చింది టీడీపీ అధిష్టానం. పార్టీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే రూల్ను ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి త్వరలోనే ఆయన్ను పార్టీ పదవి నుంచి పక్కకు తప్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఓవైపు చీపురుపల్లి పార్టీ ఇన్ఛార్జ్గా ఉంటూనే జిల్లా పార్టీ బాధ్యతలు మోసిన కిమిడి నాగార్జున నాలుగేళ్లుగా చాలా కార్యక్రమాలే నిర్వహించారు. పార్టీలో జోష్ తగ్గకుండా చూశారనే అభిప్రాయం తెలుగు తమ్ముళ్లలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో బొత్స చేతిలో ఓడినా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలతో హోరెత్తించారు నాగార్జున. చివరకు చీపురుపల్లిలో పార్టీ టికెట్ నిరాకరించినా ఇన్ఛార్జ్గా ఉన్న తనను కాదని పక్క జిల్లా నుంచి కళా వెంకట్రావును తీసుకొచ్చి బరిలో నిలిపినా కూటమి గెలుపు కోసం పనిచేశారు. అలాంటి మంచి ట్రాక్ రికార్డుంది కాబట్టి కిమిడి నాగార్జునను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కొనసాగిస్తారా, లేక one leader one post rule ప్రకారం పక్కకు తప్పిస్తారా అన్నదే చర్చనీయాంశమైంది.
వ్యక్తి కంటే పార్టీ గొప్పది అనే సిద్ధాంతం టీడీపీలో బలంగా వినిపిస్తుంది కాబట్టి కిమిడి నాగార్జునకు ఉద్వాసన తప్పకపోవచ్చు. ఆయనకు డీసీసీబీ చైర్మన్ లాంటి కీలక పదవి దక్కింది కాబట్టి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మరొకరికి ఛాన్స్ దక్కుతుందనే ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే కొత్త వ్యక్తికి అవకాశం కల్పిస్తే అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అన్నదే ఆసక్తి రేపుతోంది. ఈ అధ్యక్ష పదవి కోసం చాలా మంది నేతలు రేస్లో ఉండడమే దీనికి కారణంగా తెలుస్తోంది. విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి కోసం ఆసక్తి చూపుతున్న వారిలో మాజీ మంత్రి సుజయ కృష్ణ రంగారావు మొదటి వరుసలో ఉన్నట్లు తెలుస్తోంది. సామాజిక వర్గాల కోణంలో చూసినా పోటీ ఎక్కువగానే ఉంది. తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి కంది చంద్రశేఖర్, కడగల ఆనంద్, వెలమ సామాజిక వర్గం నుంచి గొంపకృష్ణ పేర్లు ఈ రేస్లో వినిపిస్తున్నాయి. అయితే వీరిలో సుజయ్ కృష్ణ రంగారావుకే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ట్రాక్ రికార్డ్ బాగుంది కాబట్టి పనితీరు ఆధారంగా కిమిడి నాగార్జుననే మరోసారి కంటిన్యూ చేసే అవకాశాలు సైతం ఎక్కువగానే ఉన్నాయన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఈ వ్యవహారంలో జిల్లాలో పార్టీకి సుప్రీం లాంటి అశోక్ గజపతిరాజు, జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావుల సిఫార్సులే కీలకం కానున్నాయి. మరి ఆ నేతలు ఎవరికి మద్దతిస్తారో చూడాలి.